N nine Telugu న్యూస్కు స్వాగతం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రదాయినిగా పేరు పొందిన నిజాంసాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. ఎగువ ప్రాంతాల నుండి సంగారెడ్డి జిల్లా సింగూర్ ప్రాజెక్ట్ నుండి ఇరవై రెండు వేల క్యూసెక్కులు మరియు మెదక్ జిల్లా పోచారం ప్రాజెక్టు నుండి పద్నాలుగు వేల ఐదు వందల క్యూసెక్సుల నీళ్లు ప్రాజెక్టులోకి ముప్పై ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతుండటంతో ప్రాజెక్ట్ ఐదు వరద గేట్లను ఎత్తి మంజీర నదిలోకి నీటి పారుదల శాఖ అధికారులు నీటిని విడుదల చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం నిజాంసాగర్ ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతాల నుండి వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రాజెక్టులోకి ముప్పై ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల వరద నీరు వస్తుండడంతో ప్రాజెక్ట్ ఐదు వరద గేట్లను ఎత్తి దిగువ మంజీర నదిలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్ట్ గేట్లు విడుదల చేయడంతో ప్రాజెక్టు జలకలతో సంతరించుకున్నది. గేట్ల ముందు భాగంలో చూసిన పర్యాటకులు ఇవి నీలేనా పాలా అని అనుకుంటున్నారు. ఈ వాతావరణంలో ఇంటికి వెళ్లడానికి కూడా మనసు పట్టడం లేదని పర్యాటకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం చూసి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నమా ఇంకా వేరే ఇతర రాష్ట్రాల్లో ఉన్నమని అనుకుంటున్నారు పర్యాటకులు. పోలీసులు అధికారులు నిన్న జరిగిన సంఘటనపై అనుమతి ఇవ్వడం లేదు. ఎవరైనా పర్యాటకులు వచ్చిన ఎలాంటి సమస్యలకు దారి తీయకుండా మీరు వచ్చి ఆనందం వ్యక్తం చేసి వెళ్లాలని ఇక్కడ స్థానిక పోలీసులు కోరుచున్నారు. పర్యాటకులు ప్రాజెక్ట్ చూడడానికి వచ్చి సెల్ఫీ దిగేటప్పుడు సీన్ బాగుంది అని ఫోటోలు సెల్ఫీలు తీసేటప్పుడు ప్రమాదకరమైన హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ప్రజలకు ప్రమాదం జరిగే స్థలంలో వెళ్లనీయకుండా చేయడానికి పోలీసులు అధికారులు డ్యూటీలు నిర్వహిస్తున్నారు. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పద్నాలుగు వందల నాలుగు అడుగులకు చేరుకుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా రెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేడు పాయింట్ మూడు ఒకటి ఒకటి టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుందని ఎగువ ప్రాంతాల నుండి వచ్చే ఇన్ఫ్లో అనుసరం గేట్ల సంఖ్యను పెంచడం దించడం జరుగుతుందని ప్రాజెక్ట్ అధికారులు సూచించారు.